ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 25వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 25వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు దూర ప్రయాణాలు చేసినప్పుడు సాధ్యమైనంత వరకు మీకు జీర్ణం కాని ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకూడదు. ఎందుకంటే మీకు ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే పిక్కల నొప్పులు, ఇలాంటివి కండరాల నొప్పులు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దోషపూరితమైన భోజనాన్ని తీసుకోవడం వల్ల అనారోగ్యం చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మానసికంగా కొంచెం, శారీరకంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున మీరు మీకు ఇష్టం లేని పనులు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో కూడా మీరు కొంచెం ఎక్కువగా టైర్డ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీ పార్ట్నర్స్తో ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క వ్యాపార భాగస్వాములతో ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది. అలాగే జీవిత భాగస్వాములతో కూడా మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అభిప్రాయ భేదాలు వచ్చినా మౌనంగా ఉండటం వల్ల చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ కడుపు, అలాగే కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ జ్వరాలు, బ్లాడర్కి సంబంధించిన సమస్యలు, ఈ యాంగ్జైటీ, ఒత్తిడికి సంబంధించిన సమస్యలు మీకు ఈ రోజున రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ కొంచెం మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఆ పనులన్నీ కూడా పూర్తి కావాలన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు బాగా పెరుగుతాయి. ఈ ఖర్చులు పెరగడం వల్ల ఏంటంటే ఒక రకంగా మీరు మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓర్పు సహనాలతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కొన్నిసార్లు మీకు ఇష్టం లేని పనులు కూడా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది, ఖర్చులు మాత్రం బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఆర్థిక వ్యవహారాల్లో కానీ, సామాజిక వ్యవహారాల్లో కానీ, ఉద్యోగ వ్యవహారాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ఆరోగ్యపరంగా మీకు ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిగతా విషయాల్లో మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివ పూజ చేయండి. శివునికి వీలైతే పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు చదువుతూ ఉండండి. దానివల్ల చాలా వరకు ప్రయోజనకరంగా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులకు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం నేను చెప్పిన ఉపచారాలన్నీ చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.